హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. బాబావారి ఆశీస్సులతో మనందరం ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారు మనకి ఒక మంచి సందేశాన్ని తెలియచేయాలి అని అనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే బాబావారు అందించే ఆ మధురమైన సందేశాన్ని వారి మాటల్లోనే విని తెలుసుకుందాము. తల్లి, నీ ముందుకి ఈరోజు రెండు శ్రీచక్రాలని తీసుకువచ్చాను. ఈ రోజు నీకు మంచి శుభవార్తను తెలియపరచాలి అని అనుకుంటున్నాను కనుక మనసులో నువ్వు నన్ను తలుచుకొని ఒక శ్రీచక్రాన్ని తాకు తల్లి. మొదటి శ్రీచక్రాన్ని తాకిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డ నాపై ఎంతో నమ్మకంతో ఉన్నారు. ఇలాంటి వారిని చూస్తుంటే నాకు పట్టలేని సంతోషం కలుగుతుంది అమ్మా. గురువారం వస్తుంది అంటేనే ఎంతో సంతోషపడిపోతూ ఉంటావు, పండగలాగా ఆనందిస్తూ ఉంటావు. ముందు రోజు నా పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంటావు. బాబావారి పూజ చెయ్యాలి అని ఎంతో సంతోషపడుతూ ఉంటావు. నేను నీ భక్తికి ఎంతో తృప్తి చెందాను తల్లి. అందుకే అమ్మా నేను ఈరోజు మీ ఇంటికి వస్తాను తల్లి. ఇప్పటి వరకు ఎంతో బాధలు నష్టాలతో నీ జీవితం గడిపావు కదా తల్లి. ఇకపై నీ జీవితంలో సమస్యలు అనేవి అస్సలు రావు. అతి త్వరలోనే నీవు ఎప్పుడూ చూడని అంత ఆనందాన్ని సంతోషాన్ని చూడబోతున్నావు. బాబా, మీరు ప్రతిరోజు ఇలానే చెప్తున్నారు అని అనుకుంటున్నావు కదా తల్లి. అలా నీవు అనుకోవద్దమ్మా. ఒకసారి నీవు గడిచిన రోజులను గుర్తుకు చేసుకో అమ్మా. నీవు ఎన్నో కష్టాలను పడ్డావు, వాటిని ఎలా ఎదుర్కొన్నావో. నీ కుటుంబం అంతా కలిసి ఎన్నో కష్టాలు పడ్డారు, నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారు. ఎవరికీ కనపడకుండా వచ్చిన కన్నీరును ఎన్నోసార్లు నీ కళ్ళల్లోనే అదిమి పెట్టుకున్నావు. గుర్తు తెచ్చుకో తల్లి.
తల్లి, నీకు ఒకటి చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎన్నో నమ్మకంతో నిర్మించుకున్న ఒక బంధం ఇప్పుడు నీతో లేరు. అయినా ఎవరు ఉన్నా లేకున్నా నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. ఎన్నో కష్టాలు వచ్చినా వాటన్నిటినీ కూడా నువ్వు తొలగించుకున్నావు. ఇవన్నీ తొలగిపోవడానికి కారణం నీవు నాపై చూపిన నమ్మకం మాత్రమేనమ్మా. నీకు ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగించడానికి మార్గం తప్పకుండా చూపిస్తాను. దానితో నీవు కొన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతావు తల్లి. నీ చుట్టూ ఉన్నవారు నీపై ఎన్నో మాటలు చెప్తున్నా సరే నీ బాటలో నువ్వు నడిచి వెళ్ళు. ఎందుకంటే నీ పనిలో వెళ్తున్నప్పుడు ఎంతోమంది మనస్ఫూర్తిగా నీకు సహాయం చేయాలని మాటలను చెప్తూనే ఉంటారు. ఎంతమంది అయితే నీ మంచిని కోరుకుంటారో అంతకన్నా ఎక్కువ మందే నీవు ఇబ్బందుల పాలు అవుతుంటే చూడాలని కోరుకుంటారు. కనుక వారు వారి సలహాలను అందిస్తూ ఉంటారు. వాటిని విన్న తర్వాత మంచిదా కాదా అని ఆలోచించుకుని మాత్రమే ముందుకు వెళ్ళు తల్లి. నీ బాటలో నీవు పయనించు. సదా ఈ సాయి ఎప్పుడూ కూడా నీకు తోడై నీడై మార్గదర్శనం చేయటానికి సంసిద్ధమై ఉంటారు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా సరే నా సాయి తండ్రి నా జీవితాన్ని చక్కబెడతారు అని నా సాయం కోసం ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నేను నీకు మంచి చేస్తాను అని నువ్వు నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. మరి మంచి చేయకుండా ఎలా ఉంటాను? ఇక నీ మనసు అంతా శాంతితో నింపుకో. నీకు కావలసినది నీకు తప్పకుండా అందిస్తాను. నువ్వు కోరుకున్నది నీ ముందు ఉంచుతాను. ఏది జరిగినా కూడా అది అంతా కూడా నీ జీవితం సంతోషంగా ఉండడానికి మాత్రమే అని గ్రహించి నీ మనసుని సంతోషంగా ఉంచుకో. ఏది జరిగితే నీ జీవితం సంతోషంగా ఉంటుందో అది తప్పకుండా అందిస్తాను. నీ బాబా నీతోనే ఉన్నాడు అని నమ్మకంతో ఉండమ్మా. నీ జీవితం అంతా మారుతుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలకు ఒక ముగింపు వస్తుంది తల్లి. నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. ఇలా అని బాబాగారు 1వ నెంబరు శ్రీచక్రాన్ని తాకిన తన బిడ్డలకు తెలుపుతున్నారు. అదేవిధంగా 2వ నెంబరు శ్రీచక్రాన్ని తాకిన నా ప్రియమైన బిడ్డ, నీ జీవితం ఒక ఆనందంతో నిండిపోతుంది, సంతోషంతో విరబూస్తుంది. కానీ నీవు అనుకున్నది ఆలస్యంగా జరుగుతుంది అని బాధపడుతున్నావు. పైగా జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల సంతోషాన్ని, ఆనందాన్ని కూడా కోల్పోతున్నావు. ఎందుకంటే గతంలో నీవు చాలా ఇబ్బందులను, చాలా బంధాలను కోల్పోయావు. నిజమే, కొన్ని కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటాయి. వాటిని తప్పించడం మన వల్ల కొన్నిసార్లు కాకపోవచ్చు. అయితే ఏ సంతోషాన్నైతే నువ్వు గతంలో పొంది ఉన్నావో అదే సంతోషంలో నీకు మునుముందు అందించడానికి ఈ బాబా ఈరోజు నీ ముందుకు వచ్చాడు తల్లి. ఇకపైన నువ్వు సంతోషంగా ఉండు. ఎందుకంటే ఏ సంతోషాన్ని, ఏ బంధాన్నైతే నువ్వు కోల్పోయావో వాటన్నిటినీ తిరిగి నేను నీకు మరొక రూపంలో అందించాలని అనుకుంటున్నాను. ఇకపైన రోజులన్నీ గడిచిపోతూ ముందుకు వెళ్తూ ఉంటే గతాన్ని చూసి నువ్వు ఆనందపడతావే కానీ బాధపడవు. ఎందుకంటే నీ బాబా తండ్రి ఈరోజు నీతోనే ఉన్నాడు, నీతోనే ఉండాలి అని అనుకుంటున్నాడు. కేవలం కొద్ది రోజుల్లోనే నువ్వు కోరుకునేది అంతా నీకు అందేలా చేస్తాను. నీ జీవితానికి ఒక మంచి దారి చూపిస్తాను. బాబా, నాకు ఉన్న చిక్కుముడులు అన్నీ కూడా తొలగించు, నాకు ఒక మంచి జీవితాన్ని నువ్వే అందించు అని నా దగ్గర ప్రతిరోజు కూడా మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. అందుకే మంచి జీవితాన్ని నీకు తప్పకుండా చూపించడానికే నీ ముందుకు వచ్చాను. నీవు ధైర్యంగా, నమ్మకంగా ఉండు. ఇకపై జరిగేది అంతా కూడా నీ మంచికే అని మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. ఎప్పుడూ ఎవరికీ హాని చెయ్యక, మాట్లాడే మాటలలో ఎలాంటి నొప్పించే గుణాన్ని నువ్వు కలిగి ఉండకుండా అందరితోనూ కూడా సరళంగా మాట్లాడుతూ ఉండు తల్లి. ఈ సరళమైన మాటల ద్వారానే నీకు 10 మంది కూడా ఆకర్షితులు అయ్యి నీకు ఎక్కువ బంధాలు అనేవి కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఒక బంధం నిలబడాలి అన్నా, ఆ బంధం అనేది తెగిపోవాలి అన్నా మాటకు మాత్రమే సాధ్యమవుతుంది. కనుక సరళమంగా మాట్లాడడానికి అలవర్చుకో. కేవలం ఈ ఒక్క గుణాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే అంతా కూడా నీ వశమవుతుంది తల్లి. నీ బాబా చెప్పే ఈ మాటల్లో సత్యం ఏమాత్రం ఉన్నా నాపై నమ్మకం ఉంచు తల్లి. ఇబ్బందులు కలుగుతున్నాయని దిగులు చెందవద్దు. కేవలం అవి తొలగిపోవడానికి ముందే ఎక్కువగా మనపైన దాడి చేస్తాయని గుర్తించుకో. కానీ వాటిని ఎదుర్కొనే శక్తిని తప్పకుండా నేను నీలో ప్రసాదిస్తాను. అప్పుడు వాటన్నిటినీ కూడా తొలగించి చిరకాలమైన సంతోషాన్ని నీకు అందించడానికి నీ వాకిట్లోనే వేచి ఉన్నాను తల్లి. నన్ను స్వాగతించు. ఈ సంతోషాన్ని, ఆనందాలని అన్నీ కూడా స్వీకరించు తల్లి. ఇక నీ జీవితంలో అన్నీ కూడా ఎప్పుడూ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా, హాని చేయకుండా నిజాయితీగా ఉండే నీవు అంటే నాకు ఎంతో ఇష్టం. కనుక నీవు నాకు ప్రియమైన బిడ్డవి. కనుక నేను నీకు అంతా కూడా మంచి చెయ్యాలి అని తలిచి నీ వద్దకు వచ్చాను. నాపై నమ్మకంతో ఉండు తల్లి. తప్పకుండా నీ కోరికలన్నీ కూడా నెరవేర్చి నీ జీవితాన్ని చక్కబెడతాను. నీ మనసును నొప్పించిన వారి గురించి నేను చూసుకుంటాను తల్లి. నువ్వు దిగులు చెందవద్దు. అనుకున్నది జరిగేలా నెరవేరేలా చేస్తాను. నీ సంతోషాన్ని శాశ్వతంగా చేస్తానమ్మా. ఏ విధంగా కష్టాలు లేకుండా ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండేటట్లుగా నీ జీవితాన్ని అందించడానికి సంసిద్ధమై ఉన్నాను. వీటన్నిటినీ కూడా నువ్వు స్వీకరించు తల్లి. ధైర్యంగా నమ్మకంతో ఉండు. ఎప్పటిలానే నా బాబా ఉన్నారు, నా జీవితాన్ని అంతా కూడా చక్కబెడతారని ఈ నమ్మకమే నేను జీవితంలో నిలబెడుతుంది తల్లి. ఇదండి ఈరోజు బాబాగారు రెండు శ్రీచక్రాలను తాకిన బిడ్డల గురించి చెప్పిన వాక్యాలు. మీకు ఇవి సందేశాలుగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలానే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching. సమస్తం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్.